Telugu Desam party జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్నా గారు మనతో పాటు ఫోన్ లైన్ లో అందుబాటులోకి వచ్చారు. జ్యోత్స్నా గారు, good evening.
Good evening Srikanth గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులకి, ప్రేక్షకులకి అందరికీ నమస్కారం.
యా తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పులు ఎక్కువైనాయి, రాష్ట్రానికి అన్యాయం జరిగింది అన్న వాదన ఒకవైపు ఉంటే, ఆనాడు నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంటే ఈరోజు పదకొండు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు ఇప్పుడు వైసీపీ నాయకులు అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న వినిపిస్తోంది. ఇంకోవైపు అటు ప్రచారం కూడా మొదలు కాబోతోంది. మార్చి ఇరవై మూడు నుంచి ఇక ప్రచార సభలు కానీ ప్రచార సమావేశాలు కూడా జరగబోతున్నాయి. బట్ ఇక్కడ గతం కంటే కూడా అభివృద్ధి బాగా జరిగింది ఆంధ్రప్రదేశ్లో, మమ్మల్ని మా సంక్షేమ పథకాలే గెలిపిస్తాయి, మేము చేసినటువంటి అభివృద్ధి గెలిపిస్తుంది, మేము వేసినటువంటి రోడ్లే మమ్మల్ని గెలిపిస్తాయంటూ వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగినటువంటి మొదటి ప్రశ్న అప్పుల గురించి.
ఎస్,
మేము మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని వైట్ పేపర్ రిలీజ్ చేయమని చెప్పండి, అండ్ ఆల్సో చర్చకు రమ్మని చెప్పండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో ఎంత అప్పులు జరిగాయి, ఆ అప్పుల్ని ఎక్కడ యూటిలైజ్ చేశాము, ఎంత సంపద క్రియేట్ చేశాము, ఏ రకమైనటువంటి సంక్షేమం చేశాము, ఎంత అభివృద్ధి చేశాం రాష్ట్రాన్ని అనేటువంటిది with facts, with numbers, with figures మేము ఇస్తాం. అలానే వాళ్ళు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు కూడా ఎన్ని ఎన్ని ఎంత ఎన్ని లక్షల కోట్ల అప్పు చేశారు, ఎక్కడ పెట్టారు అప్పుని, ఎంత సంక్షేమం చేశారు, ఎంత అభివృద్ధి చేశారు, ఎంత ఉద్యోగ కల్పన చేశారు, ఎంత రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు, ఏం చేశారు అనేది చెప్దాం. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మా మేము మా హయాంలో ఎన్ని వేల కిలోమీటర్ల రోడ్డు వేసామో మేము చెప్తాం మేము చెప్తాం ఇరవై ఐదు వేల కిలోమీటర్ల రోడ్డు వేసామని మేము చెప్తున్నాం. మీరు ఎన్ని వేల కిలోమీటర్ల రోడ్డు వేసారో చెప్పండి దమ్ముంటే.
అంటే మీరు పేపర్ మీద చూపిస్తున్నారా, రోడ్లు వేసినామని రోడ్లు చూపిద్దాం అనుకుంటున్నారా?
అండ్ ఆల్సో మా హయాంలో ఒక్క నిమిషం సార్, ఒక్క నేను ఒక నేను నేను వాళ్ళలాగా నంబర్లు నేను వాళ్ళలాగా మేము నలభై నాలుగు వేల కోట్లు రోడ్ల పేరు తిన్నామని చెప్పట్లేదండి. మొన్న రోజా గారు చెప్పారు కదా, మేము నలభై నాలుగు వేల కోట్లు తిన్నాం రోడ్ల పేరు మీద అని. ఎందుకంటే రోడ్లు అయితే ఎక్కడ కనపడట్లేదు మనకి. సో నలభై నాలుగు వేల పైచీలకు మేము ఖర్చు పెట్టాం రోడ్ల కంటే అర్థం ఏంటి? ఆ డబ్బులు పోయినట్టే కదా. మేము చెప్తున్నాం కదా, twenty five thousand kilometres road మేము వేసాం, సీసీ రోడ్లు, మీరు దమ్ముంటే వచ్చి చూడండి అంటున్నాం. అలానే గవర్నమెంట్ సెక్టర్, ప్రైవేట్ సెక్టర్ రెండు కలిపి పది లక్షల ఉద్యోగాలు మేము ఇచ్చాం, రండి చూపిస్తాం అంటున్నాం. కియా లాంటి one of the top notch companies ని మేము రాష్ట్రానికి తీసుకొచ్చాం, మీరేం చేశారో చెప్పండి అంటున్నాం. సరే, ఇప్పుడు వాళ్ళ దృష్టిలో అభివృద్ధి అంటే దేశవ్యాప్తంగా ఎక్కడ గంజాయి పట్టుబడ్డా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ కి దొరుకుతున్నాయి అని అంటే అది అభివృద్ధా? ఇరవై ఐదు వేల కిలోగ్రాముల కొకేన్ ఇవాళ పట్టుబడ్డం అభివృద్ధా? ఏంటండి అభివృద్ధి? ఎన్ని కంపెనీలను తీసుకొచ్చారు, ఎంత ఉద్యోగ కల్పన చేశారు, ఎంత? అరే సార్, ఇవాళ రోజున శ్రీకాంత్ గారు అభివృద్ధి అంటే కనీసం నెల తిరిగేటప్పటికి ఉద్యోగస్తులకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో రాష్ట్రాన్ని పెట్టారు కదా. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను, సంక్షేమం గురించి వారు మాట్లాడుతున్నారు. సంక్షేమంలో నేను మళ్ళీ చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎంత సంక్షే ఎంత పర్సంటేజ్ ఆఫ్ the budget మేము సంక్షేమానికి కేటాయించాము, వీళ్ళు వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఆఫ్ బడ్జెట్ సంక్షేమానికి కేటాయిస్తున్నారు. అట్ the same time మేము అభివృద్ధికి ఎంత కేటాయించాము, వీళ్ళు ఎంత కేటాయించారు, వీటన్నిటికీ మేము చర్చకు సిద్ధం అంటున్నాం కదా.
అంటే మీరు చర్చ, let me let me ask you one question Jyotsna గారు, మీరు చర్చకు సిద్ధం అంటున్నారు, ప్రజల ముందు ఓ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఏమైనా పెట్టగలుగుతారా?
మేము ఎక్కడికి పారిపోవట్లేదు. ఎస్ శ్రీకాంత్ గారు చెప్పండి.
మీరు ఏం చేశారు గతంలో, ఎంత అప్పు తీసుకురావడం జరిగింది, వేటి వేటికి డెవలప్మెంట్ చేయడం జరిగింది?
నేను నేను మీకు ఒక చిన్న నేను మీకు నేను definitely will do that also. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను శ్రీకాంత్ గారు. ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద chandrababu నాయుడు గారు ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు, తెలుసు కదా.
Yes yes yes.
And ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఏం అన్యాయం వైఎస్ఆర్సీపీ చేస్తోంది, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశాం చెప్పాం కదా. అలా చేస్తేనే కదా అంగళ్ళ దగ్గర మా మీద దాడి చేసింది వీళ్ళు, అలా నిజాలు బయట పెడితేనే కదా దాడి చేసింది. మా హయాంలో డెబ్బై రెండు డెబ్బై మూడు శాతం మేము పోలవరాన్ని కంప్లీట్ చేశామని with numbers, with facts, with proofs మేము చూపించాం. వీళ్ళు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు పోలవరానికి, ఎంత శాతం కంప్లీట్ చేశారు మాట్లాడదాం. మా హయాంలో అమరావతి ప్రాంతాన్ని మేము ఎంత అభివృద్ధి చేశామో చూపిస్తాము. వీళ్ళు వచ్చిన తర్వాత మూడు రాజధానులను మాట్లాడారు, లేదు లేదు మళ్ళీ ఒక రాజధాని అన్నారు, లేదు లేదు హైదరాబాద్ రాజధాని అన్నారు. మా రోజుకొక మాట పూటకొక మాట మార్చారు. ఇవాళ వీళ్ళు అమరావతి, సరే అమరావతిని పక్కన పెడతారు, రాజధాని పేరు మీద వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం అభివృద్ధి చేశారో చెప్పంటారా? ఐదు వందల కోట్లు పెట్టి రిషికొండకి గుండు కొట్టించి ఐదు వందల కోట్లు పెట్టి అక్కడ ఒక ప్యాలెస్ కట్టాడు. తెలియదు ఎందుకు కట్టాడు ఎందుకు కట్టాడని మొన్నటి వరకు అనుకున్నాం. నిన్న విశాఖపట్నంలో ఆ డ్రగ్స్ పట్టుబడితే కానీ తెలియలేదు, ఓ ఇంత పెద్ద ప్లాన్ వేశారా వీళ్ళని. అరే రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఒక కిలోమీటర్ రోడ్డు కూడా సరిగ్గా వేయలేనటువంటి అసమర్థులు వీళ్ళు పోర్ట్లు కడుతున్నాం పోర్ట్లు కడుతున్నాం అంటే ఓహో ఎందుకు ఆ పోర్ట్లు అనుకున్నాం.
ఈ ప్యాలెస్ కు ఈ ప్యాలెస్ కు ఆ కంటైనర్ కి ఏం సంబంధం?
ఇందుకు ఇందుకు లే నేను నేను మరి దేని గురించి అండి? అదేమో వాళ్ళేమో పరిపాలనా రాజధాని అంటే కాదని వాళ్ళే చెప్పారు కదా, మరి ఎందుకు అష్టోచమ్మ ఆడుకోవడానికి కట్టాడా? ఎందుకు కట్టాడండి చెప్పండి నాకు? ఏం రీజనింగ్ ఇస్తారు వాళ్ళు? పరిపాలనా రాజధానికి కడుతున్నామని చెప్పి మీడియా ముఖంగా చెప్పారు. కోర్టుకేమో మేము పరిపాలనా రాజధాని కాదండి, అసలు దానికి మాకేం సంబంధం లేదని చెప్పారు. ఏమర్థం శ్రీకాంత్ గారు? అంటే సి ఇప్పుడు ప్రజలు అన్ని చూస్తున్నారు కదండి. నేను ఒక విషయం at the end of the thing నేను ఒక విషయం చెప్తాను. We are we are here for discussion.
Yes,
మేము చాలా అన్ని కూడా చాలా క్లియర్ గా ఇవి నంబర్స్, ఇవి ఫ్యాక్ట్స్, ఇవి ఫిగర్స్, మేము ఇంత చేశామని చెప్పి చెప్తా ఉన్నాము. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ సప్లాన్లకు సంబంధించినటువంటి నిధులన్నీ ఎక్కడికి వెళ్ళాయండి? కార్పొరేషన్లకు సంబంధించినటువంటి నిధులన్నీ ఎక్కడికి వెళ్ళాయండి? ఎందుకంటే ఇవాళ ఒక్క దాని మీద కూడా ఒక సరైనటువంటి ఒక ఒక వైట్ పేపర్ ఈ ప్రభుత్వం నుంచి రాదండి. అలానే మనం తీసుకుంటే అంబేద్కర్ విదేశీ విద్య ఎక్కడ పోయిందండి? ఫీజు రీయింబర్స్మెంట్ ఎక్కడ పోయిందండి? సంపూర్ణ మద్యపాన నిషేధం ఎక్కడ పోయిందండి? ఇవన్నీ అడగక్కర్లేదా శ్రీకాంత్ గారు? ఖచ్చితంగా we have to question them కదా. ఇవాళ ఇంకో విషయం చెప్తానండి.
అదే కదా సంపూర్ణ మద్యపాన నిషేధమే వీళ్ళ వెపన్ కదా ఆనాడు.
ఐదు సంవత్సరాల్లో ఐదు నేను అదే చెప్తున్నాను, సంపూర్ణ మద్యపాన, నేను నేను మచ్చుకు ఒక నాలుగు చెప్తానండి. సంపూర్ణ మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, వారం రోజుల్లో మేము అధికారంలోకి రాగానే, అలాగనే ఏటా ఏటా డిఎస్సి వేస్తాం, ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాం, ఒక మెగా డిఎస్సి వేస్తాము, విద్యుత్ ఛార్జీలను పెంచము ఎట్టి పరిస్థితుల్లోనూ, అలానే బస్ ఛార్జీలను పెంచము ఎట్టి పరిస్థితుల్లోనూ. ఇవన్నీ మేం చెప్పామా? జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఇవాళ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడగడానికి వస్తాడండి? ఏం విద్యుత్ ఛార్జీల్ని తొమ్మిది సార్లు పెంచాడు కదా ఐదు సంవత్సరాల్లో, బస్ ఛార్జీల్ని మూడు సార్లు పెంచాడు కదా ఐదు సంవత్సరాల్లో. అలానే సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చి ఇవాల్టి రోజున అదే మద్యపానం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని ఇరవై ఐదు సంవత్సరాల పాటు తాకట్టు పెట్టి ఇవాళ రాష్ట్రాన్ని నేను అప్పులు తెచ్చానని చెప్తున్నాడు. సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదంటే నాకు అవగాహన లేముంది ఆ రోజున, మాకు తెలియక ఇచ్చేసాం హామీ అన్నారు. అంగన్వాడీలను రోడ్డు మీద గుంజుకొచ్చారు, ఆశా వర్కర్లను రోడ్డు మీద గుంజుకొచ్చారు, ఏమంటారంటే భవన నిర్మాణ కార్మికులను రోడ్డు మీద గుంజుకొచ్చారు, రైతుల్ని రోడ్డు మీద గుంజుకొచ్చారు, ఆడబిడ్డల్ని రోడ్డు మీద గుంజుకొచ్చారు. ఏంటండి వీళ్ళు చేసింది రాష్ట్రంలో మంచి? ఒక్క మాట చెప్పమని చెప్పండి. అరే నేను ఎందుకంటున్నా అంటే ఇవాల్టి రోజున ఇవన్నీ ఒక ఎత్తు అయితే శ్రీకాంత్ గారు, ఎన్నో సందర్భాల్లో మీ ఛానల్లో డిబేట్స్ లో కూడా నేను బాధపడ్డాను.
Right.
వీళ్ళు వీళ్ళు ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్, లాలెస్నెస్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మద్యానికి, గంజాయికి, ముఖ్యంగా గంజాయికి యువతని బానిసలు చేస్తున్నారు వీళ్ళు. యువతని విచ్చల విడిగా ఇవాల్టి రోజున గంజాయి మత్తుకి వీళ్ళు అలవాటు చేసేశారు. ఎక్కడికక్కడ గంజాయి విపరీతంగా లభ్యమవుతా ఉంది. అది ఒక మాఫియా రన్ చేస్తున్నారు వీళ్ళు. They are running a drug mafia in the state of Andhra Pradesh. మేము దాని గురించి ఎన్ని రెండు వేల ఇరవై ఒకటి నుంచి మా నారా లోకేష్ గారు ప్రభుత్వానికి లేఖలు రాశారు, నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళకి లేఖలు రాశారు, కేంద్ర హోమ్ సెక్రటరీకి లేఖలు రాశారు, సాక్షాత్తు ప్రధానమంత్రి గారికి లేఖలు రాశారు. వీళ్ళు ఏ రోజున కూడా ఏ రోజున కూడా దాని మీద ఒక్క ఒక్క స్టేట్మెంట్ లేదని. ఇంకో విషయం చెప్తాను శ్రీకాంత్ గారు, మూడు రెండు రోజుల నుంచి రాష్ట్రం యావత్, ఇన్ఫాక్ట్ దేశం యావత్తు కూడా what is this twenty five tons of ganja, twenty five tons of cocaine ఏంటిది అని చెప్పి దేశం యావత్తు ఉలిక్కి పడుతుంటే కనీసం ఈ ముఖ్యమంత్రి నోట్లోంచి కానీ వాళ్ళ హోంశాఖ మంత్రి నోట్లోంచి కానీ ఒక్క మాట రాలేదండి. How sad state of affair.
Yeah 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 Jyotsna గారు, యా నాగేశ్వరరావు గారు.